డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలో సాక్షి విలేకరి బావిశెట్టి రామకృష్ణ నాగేశ్వరరావు అలియాస్ రాముపై ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కత్తులతో దాడి చేయడం వల్ల బలమైన గాయాలతో అమలాపురం ఏరియా ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ తాళ్లరేవు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ పితాని త్రినాథ్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా గుత్తుల మల్లేశ్వరరావు మాట్లాడుతూ ఇటువంటి సంఘటనలు పునరుద్ధరణ కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Doctor BR Ambedkar Konaseema జిల్లా అయినవిల్లి మండలం సాక్షి విలేకరి బావిశెట్టి వెంకట నాగేశ్వరరావు అలియాస్ రాముపై గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు విచక్షణ రహితంగా దాడి చేసి ఆయన కత్తితో గాయపరచడం జరిగింది. అటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.